ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 9వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం ప్రారంభంలో కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా మీరు ముఖం మరియు గొంతుకు సంబంధించి అన్ని సమస్యల్ని వదిలించుకుంటారు. ముఖ్యంగా మీరు ఎక్కువ చల్లటి నీరు త్రాగడం మానుకోవాలి. అలాగే తాజా పండ్లు తినడం, ఇంట్లో వండిన ఆహారం మాత్రమే తీసుకోవాలి. అలాగే మీరు వ్యాపారం చేస్తే ఈ వారం పెద్ద ఆర్థిక నష్టాన్ని చవిచూడవచ్చు. కాబట్టి గతంలో మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తుల్ని అస్సలు నమ్మకూడదు. అలాగే మీ డబ్బు లావాదేవీల గురించి సాధ్యమైనంత వరకు సీక్రెట్లా ఉంచడానికి జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ వారం కొన్ని దేశీయ రంగాల్లో కొన్ని చిన్న సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో కుటుంబ శాంతిని కాపాడడానికి మీరు అవసరమైన సంబంధాన్ని కూర్చుకోవాలి. అలాగే ఈ సమయంలో కుటుంబ సభ్యులతో ఏదైనా విషయం చెప్పేటప్పుడు మీ మాటల్ని చాలా ఆలోచనాత్మకంగా ఎంచుకోండి. ఇంకా ఈ వారం కెరీర్లో చాలా మంచి ఫలితాల్ని పొందుతారు. ఎందుకంటే ఈ సమయంలో మీకు కావలసిన పనులు మీకు అందుతాయి. అలాగే మీ కెరీర్ మరియు వృత్తి జీవితం ఈ వారంలో విజయవంతమవుతాయి. మీ లక్ష్యాలు మరియు ఆశయాల్ని సాధించడానికి అపారమైన దిశాత్మక బలం మరియు సామర్థ్యాన్ని మీకు అందిస్తుంది. అలాగే ఈ సమయంలో జీవితంలో లక్ష్యాల గురించి పూర్తి నమ్మకంతో ఉన్న విద్యార్థులు చదువుపై, కృషిపై ఎక్కువగా దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఎక్కువగా కష్టపడి చదవాల్సి ఉంటుంది. మీరు మీ తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల నుండి ప్రశంసల్ని పొందగలుగుతారు. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 11 సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 15వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.